సినీ నటుడు రచయిత పోసాని కృష్ణమురళిని పోలీసులు విచారిస్తున్నారు. ఓబులవారిపల్లి పిఎస్లో అతనిపై కేసు నమోదైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారించి అక్కడి నుండి వైద్య పరీక్షల అనంతరం రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరచనున్నారు. అలాగే ఏపీ వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో పోసాని కృష్ణమురళిపై ఫిర్యాదులు ఉన్నాయి. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ పై పలు అనుచిత వ్యాఖ్యలు చేశారని అమరావతి, గుంటూరు, కృష్ణా జిల్లాతో పాటు మరికొన్ని పిఎస్లో కూడా ఫిర్యాదులు ఉన్నట్లు సమాచారం. దీనిపై పూర్తి వివరాలను మా ప్రతినిధి మౌలాలి అందిస్తారు.
నటుడు రచయిత పోసాని కృష్ణమురళిని పోలీసులు హైదరాబాద్లోని my home పూజాలో అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఓబులా వారి పల్లె ఓబులా వారి పల్లెకు తరలి పిఎస్ తరలించారు. అక్కడి నుంచి అంటే అక్కడైతే విచారణ అయితే చేపడతా ఉన్నారు. అక్కడ పూర్తి స్థాయిలో అంటే సోషల్ మీడియా వేదికగా ఇప్పటి వరకు posani krishna murali చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు కానీ, అలాగే ఏదైతే యూట్యూబ్ మాధ్యమాలు కానీ, ఇటు ఫేస్బుక్, ఎక్స్లో సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఇటు మంత్రి నారా లోకేష్ పై, అలాగే వారి కుటుంబ సభ్యులపై పరుష పదాజాలంతో దూషించినటువంటి ఫిర్యాదులు అయితే ఏపీ వ్యాప్తంగా చాలా పోలీస్ స్టేషన్లో ఇప్పటికైతే ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఇంకా పోలీసులు ఏపీ వ్యాప్తంగా ఎక్కడెక్కడ పిఎస్లో అయితే అతనిపై పోసాని కృష్ణమురళిపై ఫిర్యాదులు అందాయో అక్కడ పూర్తి స్థాయిలో విచారణ అయితే చేపడతా ఉన్నారు. అలాగే ఇక్కడ ఓబులా వారిపల్లె ఎక్కడైతే ఓబులా వారిపల్లెలో కూడా పిఎస్లో పూర్తి స్థాయిలో అతన్ని విచారించి అక్కడి నుంచి రైల్వే కోడూరు కోర్టుకు తరలించి అక్కడ నుంచి అయితే ఏదైతే అంటే ప్రధానంగా చెప్పుకోవచ్చు మనం ఇటు ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కానీ, అలాగే మంత్రి నారా లోకేష్, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై, అలాగే వారి కుటుంబ సభ్యులపై కూడా అనుచిత వ్యాఖ్యలు ఏదైతే సోషల్ మీడియా వేదిక కూడా చేసినట్లు ఏపీ వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో అయితే ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఆ ఫిర్యాదులపై కూడా పూర్తి స్థాయిలో ఇటు పోలీసులు అయితే వివరాలు సేకరిస్తా ఉన్నారు. అక్కడ నుంచి చూసుకున్నట్టయితే రైల్వే కోడూరు జడ్జి ఎవరైతే అక్కడ ప్రవే అక్కడ ప్రవేశపెట్టి అక్కడ నుంచి మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అంటే మనం పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా ఇటు ప్రత్యేకమైనటువంటి అంటే ఏపీ వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లు ఏదైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఫిర్యాదు చేశారో అంటే ఇటు అంటే పర్సనల్గా అంటే ఇటు వ్యక్తిగత దోషాలతో పాటు వారి కుటుంబ సభ్యులపై కూడా posani krishna murali అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలోనే ఇటు పిఎస్లు ఏదైతే అంటే ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి పిఎస్లపై ఎవరైతే ఫిర్యాదు చేశారో వారి వివరాలు కూడా పోలీసులు అయితే సేకరిస్తా ఉన్నారు. అలాగే ఇటు ఏదైతే ఉందో పోలీసులు ఇప్పటికే ఇటు ఓబులాపురం ఓబులావారిపల్లె పిఎస్లో అయితే విచారణ చేపడతా ఉన్నారు. పోసాని కృష్ణమురళిని విచారించి అక్కడి నుంచి రైల్వే కోడూరు ఏదైతే కోర్టు ఉందో కోర్టుకు అక్కడ ప్రవేశపెట్టి అక్కడ నుంచి మళ్ళీ రిమాండ్ తరలించే అవకాశం అయితే కనపడతా ఉంది. అంటే గతంలో చూసుకున్నట్టయితే ఇటు వైసీపీ పార్టీకి కానీ అలాగే ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా posani krishna murali రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే ఇప్పటి నుంచి రాజకీయాలకు ఎప్పుడైతే అతను రాజీనామా చేశాడో రాజీనామా చేసిన తర్వాత తాను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఏ రాజకీయ పార్టీతో కూడా తాను సంబంధం పెట్టుకోనని చెప్పేసి గతంలో చెప్పిన చెప్పినట్లు కూడా అంటే మనం చూసాము. అయితే రాబోయే రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏపీ వ్యాప్తంగా కూడా ఇంకా చాలా కేసులు అయితే మనం చూస్తా ఉన్నాం. ఏపీ వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు అందిన నేపథ్యంలోనే అతనిపై ఇంకా పలు అంటే కేసులు అయితే నమోదు చేసే అవకాశం కనపడతా ఉంది. కొన్ని చోట్ల చూసుకున్నట్టయితే అంటే ఇటు అమరావతి కానీ ఇటు గుంటూరు అలాగే ఇటు ఇటు కృష్ణా జిల్లాలో కూడా పలు కేసు పలు పిఎస్లో పోలీస్ స్టేషన్లో అయితే కేసులు నమోదైన నేపథ్యంలో వాటిని కూడా పోలీసులు వివరాలు సేకరించి మళ్ళీ ఆ వాటిపై కూడా మళ్ళీ విచారించి మళ్ళీ తదనంతరం కూడా ఏదైతే ఇంకా కేసులు ఉన్న నేపథ్యంలోనే మళ్ళీ విచారించే అవకాశం కనపడతా ఉంది. అంటే ఇప్పటి వరకు చూసుకున్న తతంగం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు రైల్వే కోడూరు అంటే మనం చూసుకున్నట్టయితే ఓబులా వారి ఓబులా వారి పల్లెలో ఓబులవారి పల్లె పిఎస్లో అయితే విచారించి అక్కడి నుంచి రైల్వే కోడూరు కోర్టులో ప్రవేశపెట్టి అనంతరం అంటే ఏదైతే రిమాండ్ తరలించే అవకాశం అయితే కనపడతా ఉన్న నేపథ్యంలోనే మళ్ళీ చూసుకున్నట్లయితే ఇంకా చాలా కేసులు అయితే ఉన్న నేపథ్యంలో ఏదైతే ఏపీ వ్యాప్తంగా ఇటు గుంటూరు, ఇటు కృష్ణా, ఉమ్మడి కృష్ణా కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ ఇటు కొన్ని మనం చూసుకున్నట్లయితే ఇటు ప్రకాశం డిస్టిక్ కానీ చాలా ఏపీ వ్యాప్తంగా అంటే చాలా పిఎస్లో అయితే అతనిపై పలు ఫిర్యాదుల నేపథ్యంలోనే సోషల్ మీడియా వేదికగా అంటే ఇటు కుటుంబ సభ్యులను కానీ అలాగే ఎవరైతే సీఎం చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే ఇటు మంత్రి నారా లోకేష్ పై అలాగే వారి కుటుంబ సభ్యులు ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలను కూడా మహిళపై కూడా మహిళలపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వీటిపై కూడా ఫిర్యాదుల నేపథ్యంలోనే అటు అంటే మనం ఇంకో ప్రశ్న చూసుకోవచ్చు. ఎవరు ఎవరైతే అంటే posani krishna murali భార్య అయితే తా తాము అంటే posani krishna murali అయితే గతంలో వ్యాఖ్యానించారు. వ్యాఖ్యానించినప్పుడు కూడా అంటే రాజకీయాలకు దూరంగా ఉంటారని చెప్పి చెప్పాము, అయినా ప్రభుత్వం తమపై కక్ష కట్టిందని చెప్పేసి ఆ భార్య అయితే posani krishna murali భార్య అయితే ఆరోపించింది. అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే posani krishna murali అనారోగ్యంతో ఉన్నాడని చెప్పేసి చాలా వరకు మెడిసిన్స్ వాడుతూ ఉన్నాడు, ఇటు కొన్ని అనారోగ్య సమస్యలతో ఉన్నాడని చెప్పేసి భార్య అయితే చెప్తా ఉంది. అక్కడ పిఎస్లో కూడా చూసుకున్నట్టయితే ఎక్కడైతే ఓబుల వారి పల్లె పిఎస్లో చూసుకున్నట్టయితే కొంతమేర ఏదైతే అతను అనారోగ్యంగా అలాగే చాలా నీరసించి ఉన్నట్లుగా కూడా కనిపించిన దృశ్యం మనకు కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో posani krishna murali ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతుందో చూడవచ్చు. Over to studio.